4 రోజులు ఆయా పిండి బస్తాలకు రాబట్టి ఇద్దరు మొగలు ఒక్క పిండి బస్తా దొరుకుతలేదు మాకు. ఇన్ని రోజులు కేసన్న ఉన్నప్పుడు మాకు ఈ బస్తాల రూటు తెలియదు, లైనుకు లేవు. ఇక ఇట్లా ఆయన వచ్చి ఆయన గెలిచి ఇంకా ఆడోళ్ళకు ఇట్లా గోస పుచ్చుకుంటాడు. ఏమన్నంటే బస్సులు పిరిబడ బస్సులు పావడ పెడితేంది పెట్టకుంటే, ఆ బస్సులు పెడితేంది పెట్టకుంటే 3 పైసల 3 రూపాయల బస్సు, 3 రూపాయల బస్సు కిరాయికి నువ్వు రోజు కోటి రూపాయలు పడగొట్టి రైతులకు 2 లక్షల మాఫీ అన్నావు.
అది కూడా ఉద్యోగులకే అవసరం.
2 లక్షల మాఫీ చేయలేదు. ఇక నేను ఇంత రాజ్యం వెళ్తానని నువ్వు రాజ్యం వెళ్తాను
40 రూపాయలు ఎకరుండు పక్కన
రాజ్యం వెళ్తాను వచ్చి రైతులకు ముంచుతాను. రైతులు దత్తాలు.
కాదు, అసలు పంట పెట్టాం
మేము పంట పెట్టకుంటే, మేము పొలాలు పండకుంటే నువ్వు ఏం తింటావు?
చెయ్యము ఇక, భూమి చెయ్యము ఇక. మరి బత్తాలు
నువ్వు ఎక్కడి నుంచి తింటావు? నువ్వు రైతులకు ఏం పెడతావు? మేము అర్వ కష్టపడతాను, మన్ను బుక్కి మన్ను కక్కుతాను. మేము మన్ను బుక్కి మన్ను కక్కుతాను, ఎండల ఏడతాను, వానలు తడుతాను, పిల్లలు జల్లలు ఏడతాను, ఒక్కరికొక్కరు అన్నం దొరుకుతలేదు. దేని కొరకు నువ్వు ఇట్లా ప్రభుత్వం ఎక్కింది? చేతగాని ఉండాలి, పక్కకుండు, ఇప్పటికైనా పక్కకుండు. ఎవడో బలం ఉన్నాడు వెళ్తాడు,
ఈ రైతులు పంటలు పండిస్తేనే
బలం తక్కువ రైతుకి ఎక్కి అది కోసం.